కూడా మాకు పెట్టండి, చూస్తాం. అలాగే లక్షణాల గురించి భయపడకుండా, ఏ లక్షణం వచ్చినా భయపడకుండా టెస్ట్ ద్వారానే మనం నిర్ధారించుకోవాలి. ఏ టెస్ట్కి ఏ విండో పీరియడ్ అనేది మేము చెప్తాం కాబట్టి ఆ విధంగా చేయించుకోవచ్చు. అదే విధంగా అక్కడ జరిగిన సంఘటన ఏంటి, కొంతమంది ఏమిటి అంటే వాళ్ళు డైరెక్ట్ గా ఎక్స్పోజ్ అవుతున్నారు. ఓకే, ఆ పర్సన్ అనే వాళ్ళు మన వాళ్ళే, తెలిసిన వాళ్ళు, వాళ్ళకు ఉండకపోవచ్చు కదా, భయపడుతున్నారు. లేదు, కొంతమంది ఏమో కండోమ్ వాడి సెక్స్ చేస్తున్నారు, అయినా భయపడుతున్నారు, అర్థం లేదు కదా. ఇంకొంతమంది కండం వాడుతున్నారు, లాస్ట్ మినిట్ లో కండం చినిగిపోతుంది, లాస్ట్ మినిట్ లో కండం ఊడిపోతుంది, ఇంకా భయపడిపోతుంది. కండం వాడారు, లాస్ట్ మినిట్ లో చినిగిపోయినంత మాత్రాన ఏమీ అవ్వదు. కాకపోతే అలా అని చెప్పి మనం మొండిగా అలా ఉండకుండా టెస్ట్ చేయించుకుంటాం. మాకు ఫోన్ చేస్తే మేము చెప్తాం కదా ఏ టెస్ట్ చేయించుకోవాలో, అయిపోతుంది. కండం అసలు ఎందుకు చినుగుతుంది? కండం ఎట్టి పరిస్థితుల్లో చినగదు. చినిగింది అంటే కండం